idtv మన ఉనికి మన వాణి.
KCR సారొచ్చారు. వచ్చి రాగానే Congress కు సవాల్ విసిరారు. ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభతో తేల్చుకుందామంటూ పెద్ద బాంబు పేల్చారు. తెలంగాణలో రాజకీయ భూకంపానికి తెరతీశారు. గత ఓటములపై పార్టీలో కొందరు నేతలు స్పందించిన తీరుపై సీరియస్ అయిన KCR మళ్లీ అధికారాన్ని దక్కించుకునే దిశగా నేతలంతా పనిచేయాలంటూ టార్గెట్ ఫిక్స్ చేశారు. ఇక ఆగేదే లే అంటూ BRS నేతలంతా ఉరకాలే, Congress ను ఉరికించాలి అంటూ పార్టీ నేతల్లో జోషు నింపారు. రాజకీయాలపై KCR సీరియస్ గా ఉంటే ఎలా ఉంటుందో BRS నేతలకు మళ్లీ తెలిసొచ్చింది. ఇన్నాళ్లు సైలెంట్ గా ఉన్న ఆయన ప్రతి విషయంపై పూర్తి పట్టుతో వచ్చి పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో విరుచుకుపడ్డారు. ప్రత్యర్థి పార్టీ నేతల్ని కాకుండా సొంత క్యాడర్తో కూడా చెడుగుడు ఆడేసుకుంటున్నారు. ఎంపీ ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత సొంత నేతలే ఇక BRS పని కథమైందంటూ చెప్పి 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు కారణమయ్యారంటూ సీరియస్ అయ్యారు. త్వరలోనే ఉప ఎన్నికలు వచ్చి తీరుతాయని, ఖచ్చితంగా గెలిచి తీరేలాగా నేతలంతా పనిచేయాలంటూ టార్గెట్ ను ఫిక్స్ చేశారు. ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి Congress కు చుక్కలు చూపిద్దామన్నారు. దీంతో ఆ రోజు తెలంగాణలో రాజకీయ భూకంపం ఖాయమంటూ రాజకీయాలను పరిశీలిస్తున్న వారంతా కన్ఫర్మ్ అయిపోతున్నారు. మామూలుగా పార్టీ కార్యక్రమంలోని KCR ఇంత సీరియస్ గా ఉంటే ఇక బహిరంగ సభలో ఆయన దూకుడును తట్టుకోవడం ఎవరి వల్ల అవుతుందంటూ ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నారు. మరోవైపు పార్టీకి సంబంధించిన మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకుని క్యాడర్లో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నాలు చేస్తున్నారు KCR. పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకలను ఏడాది పొడవునా ఘనంగా నిర్వహించాలని దిశానిర్దేశం చేశారు. తెలంగాణ సమాజం అవసరాన్ని ఆధారంగా చేసుకుని తెలంగాణ చరిత్ర ప్రసవించిన బిడ్డే BRS అంటూ KCR చెప్పారు. ఇది తెలంగాణ ప్రజల పార్టీ అన్నారు. గతాల గాయాల నుంచి కోలుకొని మళ్లీ ఆత్మగౌరవ బావుట ఎగురవేయాలంటూ నేతలకు స్పష్టం చేశారు. పార్టీని గ్రామ స్థాయి నుంచి మళ్లీ పటిష్టం చేసే పనిని ఈ భేటీ నుంచే మొదలుపెట్టిన KCR కమిటీలు వేశారు. వాటికి సీనియర్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావును ఇన్ఛార్జిగా నియమించారు. త్వరలోనే మహిళా కమిటీలు ఏర్పాటు చేసి ఏప్రిల్ 10 నుంచి పార్టీ సభ్యత్వ నమోదు, అనుబంధ సంఘాల పటిష్టతకు సీనియర్ నేతలతో సబ్ కమిటీలు, ఏప్రిల్ 10న పార్టీ ప్రతినిధులతో సభ, ఇలా అనేక నిర్ణయాలు తీసుకున్న KCR వాటిని సమర్థవంతంగా అమలు చేసే బాధ్యతను పార్టీ సీనియర్ నేతలపై పెట్టారు. ఏప్రిల్ 27 బహిరంగ సభ నాటికి ఈ నిర్ణయాలన్నీ అమలు చేసి పునాదులను పటిష్టం చేసుకొని జనాల్లోకి వెళ్లాలంటూ స్పష్టమైన దిశానిర్దేశం చేశారు.
ఇంతగా పార్టీ నేతలతో మమేకమైన KCR రేవంత్ గురించి మాట్లాడకపోతే ఎలా? అది కూడా కానిచ్చేశారు. విమర్శలతో రేవంత్ తీరును తూర్పారబట్టారు. Congress గ్రాఫ్ ఇంత త్వరగా పడిపోతుందని అనుకోలేదని, సీఎంపై ప్రజల్లో వ్యతిరేకత ఇంత త్వరగా వస్తుందని భావించలేదన్నారు KCR. BRS హయాంలో ఏటా రాష్ట్ర ఆదాయం పెరుగుతూ పోయిన విషయాన్ని గుర్తు చేసిన KCR Congress హయాంలో మాత్రం అందుకు విరుద్ధమైన పరిస్థితే ఉందన్నారు. అధికారులతో సరిగ్గా పని చేయించుకోలేకపోతున్నారంటూ విమర్శించారు. త్వరలోనే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉప ఎన్నికలు వచ్చి తీరుతాయని స్పష్టం చేశారు. వాటిలో BRS సత్తా చాటేలా శ్రేణులంతా కలిసి పనిచేయాలని KCR చెప్పారు. ఓవరాల్ గా వింటేజ్ KCR అంటే ఎలా ఉంటారన్నది మరోసారి చూపించిన సార్ ఇక రాబోయే కాలంలో Congress కు దబిడి దిబిడే అని ఇండైరెక్ట్ గా తేల్చేశారు. రాజకీయ రణరంగానికి BRS విస్తృత స్థాయి సమావేశంతో పునాదులు వేశారు. ముందు ముందు BRS వర్సెస్ Congress రాజకీయ ఆట మరో రేంజ్ లో ఉండబోతోందని చెప్పకనే చెప్పేశారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.